హలో అండి, ఇవాళ ఒక కొత్త రెసిపీ చెప్పబోతున్నాను. అదేంటంటే కొబ్బరి గారెలు. ఈ కొబ్బరి గారెలు మా అత్తయ్య స్పెషల్ రెసిపీ, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో చేస్తారండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం చెప్పాను కదా, పచ్చి కొబ్బరి అవసరము. సో దీన్ని పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలండి. ఈ కొబ్బరి ఎంత తురుము ఎంత క్వాంటిటీలో ఉంటుందో అంతే క్వాంటిటీతోటి ఆనియన్స్ని కూడా బరకగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ రెండింటితోటి మనం ఈ కొబ్బరి గారెలోకి కావాల్సిన మసాలాని, స్టఫింగ్ మసాలాని ప్రిపేర్ చేసుకుంటాం. దానికోసం ఒక బౌల్లో కొబ్బరి తురుమును ఇంకా ఆనియన్ బరకగా పట్టిన ఈ పేస్ట్ని వేసి దాంట్లోనే కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా రుచికి సరిపడ ఉప్పు, కారంతో పాటుగా ఈ బియ్యపిండిని ఇంకా శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఈ బియ్యపిండి ఇంకా శనగపిండి ఈక్వల్ రేషియోలో యాడ్ చేసుకోవాలి. దీని క్వాంటిటీ వచ్చేసి మనకు ఆనియన్లో ఇంకా కొబ్బరిలో ఉన్న వాటర్ సరిపడగా ఉండేలాగా పిండిని యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ డౌని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ డవ్ మొత్తం కలుపుకున్న తర్వాత మనకు ఎలా ఉంటుందంటే కన్సిస్టెన్సీ, సర్వపిండి కోసం మనం ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీ వరకు వచ్చేలాగా పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీనికి పైనుంచి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం ఉండవు. సో ఆనియన్ ఇంకా కొబ్బరి వాటరే సరిపోతాయి అన్నమాట. సో ఈ మసాలా పేస్ట్ని మనము గారె కోసము లేయర్ చేయడం కోసము మనం పూరి పిండిని తీసుకున్నాము. ఇక్కడ పూరి పిండికి బదులుగా గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో ఈ పూరి పిండిని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ డౌన్ ప్రిపేర్ చేసుకోవాలి, మెత్తగా కలుపుకుంటూ. సో వీడియోలో చూపించినట్టుగా లోపలికి ఒత్తుకుంటూ మెత్తగా కలుపుకుంటే కనుక మనకు పూరి అనేది మంచిగా సాగుతుంది. అండ్ పైన ఆయిల్ అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే కనుక సాగే గుణం వస్తుందన్నమాట పిండికి. సో ఇప్పుడు ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని దానికి అరచేతిలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చపాతీలాగా అలా వెడల్పు చేసుకొని ఈ చపాతీ లోపలే మసాలాని మనం ముద్దలా చేసుకొని లోపల పెట్టేసి అంత పిండిని, ఆ పూరి పిండిని ఫోల్డ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా అన్ని గారెల కోసము మనం ముద్దలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా గారెల షేప్లో ఒత్తుకొని దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో దానికోసం బాండీలో ఆయిల్ హీట్ చేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే కనుక చాలా టేస్టీ అండ్ ఎమ్మీ కొబ్బరి గారెలు ప్రిపేర్ అయిపోతాయి. చాలా బాగుంటాయి. కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you and please subscribe.